నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. కాంచనా అండి.
ఏం పని చేస్తారు?
కర్రీ పాయింట్‌లో చేస్తానండి.
ఎలా ఉంటుంది మీ ఆదాయం? పర్లేదా?
మా ఆదాయం పర్వాలేదండి.
మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది. ఎలా ఉంది పరిపాలన అసలు?
పరిపాలన చాలా బావుందండి. గత నాలుగేళ్ల నుంచి మేము ఉంటున్నాం. గత పదేళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నాము. లాస్ట్ అమ్మఒడి అన్నారు కదా జగన్ గారు. అమ్మఒడి అన్నప్పుడు మాకు రెండు సంవత్సరాలు మాత్రమే పడినాయండి. మిగతా రెండు సంవత్సరాలు కూడా పడలేదండి. టీడీపీ పాలనలో పాల పాలన బానే ఉంది. నా దగ్గర పనిచేసేవాళ్ళు కొంతమంది ఉన్నారండి. వాళ్ళని కూడా అడిగామండి. ఇద్దరిద్దరు పిల్లలుంటే ఇంట్లో ఇద్దరిద్దరు పిల్లలకు కూడా అమ్మఒడి అమౌంట్ వచ్చినాయండి. అదే తల్లికి వందనం.
ఇప్పుడు సూపర్ సిక్స్ పేరు మీద పథకాలు అమలు చేస్తున్నారు కదండి, ఆ పథకాలు అసలు ఎలా అనిపించినాయి?
అవునండి. చేస్తున్నారు.
ఇప్పుడు త్వరలో ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు కార్యక్రమం అంటున్నారు.
అవునండి.
నిజంగా ఆ ఉచిత బస్సు పెడితే బాగుంటుంది అంటారా?
పెడితే బెనిఫిట్ ఉంటదండి లేడీస్‌కి. పర్వాలేదు. దానివల్ల ఆటో వాళ్ళకంటూ ఏమి ఇబ్బంది ఏముండదు.
అంటే తెలంగాణలో చూస్తున్నాం కదా మనం.
సక్సెస్ అవ్వొచ్చండి. ఒక ఏరియాలో, ఒక ప్రాంతంలో, ఒక రాష్ట్రంలో అలా జరిగిందని మిగతా రాష్ట్రంలో కూడా అలా జరగాలని రూల్ లేదు కదండీ! సక్సెస్ అవ్వొచ్చేమో.
అంటే మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి అన్నారు కూటమి ప్రభుత్వం, ఇంకా విడుదల చేయలేదు.
చేయలేదు. బాబుగారు హామీ ఇచ్చారంటే అది వంద శాతం వంద శాతం ఖచ్చితంగా అయి తీరుతుందండి. నన్ను ఆల్రెడీ అడిగారు. ఆళ్ళు ఏ ఛానెల్లో నాకు తెలీదు. తల్లికి వందనం అన్నారండి. జూన్ నెలొచ్చేసింది. ఇంచుమించు జూన్ పన్నెండో, పదకొండో తారీఖు వచ్చేసింది. మీకు ఇంకా ఏయలేదు కదండీ అన్నా. సార్ ఒకటే సార్, స్కూల్ రీఓపెన్ చేసేలోపు తల్లికి వందనం అనేది ఖచ్చితంగా పడిద్దన్నారు. సేమ్ నేను చెప్పినట్టు అదే జరిగింది.
మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో మీలాంటి ఆడబిడ్డలకు, ఆడవాళ్లకు బయటికి వెళ్ళాలంటే లా అండ్ ఆర్డర్ పరంగా కానీ, అంటే బయటగా డేరుగా
రక్షణ లేదండి. రక్షణ లేదు.
గత ఐదు సంవత్సరాల్లో అంటే దిశ యాప్ అన్నారు, రకరకాలుగా పోలీసులు అని అన్నారు.
గత ఐదు సంవత్సరాల్లో. ఎన్ని యాపులు జరుగుతున్నా చేసే చట్టాలు ఆడపిల్ల మీద అఘాయిత్యాలు ఇప్పుడు వరకైతే ఆగలేదండి. నెక్స్ట్ కూటమి ప్రభుత్వం వచ్చాక డైలీ నేను న్యూస్ ఫాలో అవుతాను. చాలా వరకైతే ఆడపిల్లల మీద అఘాయిత్యాలైతే చాలా వరకు తగ్గినియి. తగ్గినియండి.
అంటే ఇప్పుడు ఆడవాళ్ళు స్వచ్ఛందంగా
సేఫ్‌గానే ఉన్నారు.
ఇప్పుడు తల్లికి వందనం అన్నారు కదండి, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నారా?
అవునండి. ఏసారండి.
నిజంగా మీలాంటి తల్లులు సపోజ్ భర్త లేని వాళ్ళు ఉంటారు, అందులో ఒక నలుగురు పిల్లలు ఉంటే ఒక పిల్లల్నే చదివించుకుని నలుగురిని పనికి పంపిస్తూ ఉంటారు.
ఉంటారండి. అవునండి.
మరి అలాంటి వాళ్ళకి కూడా కూటమి ప్రభుత్వం నలుగురు ఉంటే నలుగురికి వేస్తున్నారు, ఎలా అనిపించింది అసలు?
చాలా సంతోషంగా ఉందండి. చాలా వరకు కూడాను. ఎవరో కాదు నా పక్కనే. వాళ్ళ ఆయన బాగా డ్రింకరనమాట. ఇంట్లో ఏమి చూసుకోరు, పట్టించుకోరు. అలాంటి ఆవిడకి కూడాను ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటుంది. ఏదో నీ ఆళ్ళ ఫ్యూచర్ బావుంటదనే కదా చదివించుకునేది. ఆవిడకి ఇరవై ఆరు వేలు పడినియి. ఇద్దరు స్కూల్ ఫీజులు ఎళ్ళిపోయినట్టే కదండీ! చాలా వరకు మెరుగైంది.
చంద్రబాబు గారు వితంతు పెన్షన్లని రకరకాలుగా పెన్షన్ల పెంపు కార్యక్రమాలు చేశారు. ప్రతి ఒక్కళ్ళకి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు.
Is
ఎలా అనిపించినాయి అసలు ఆ పెన్షన్ల కార్యక్రమాలు?
ఇస్తున్నారండి. బాబు గారు నాలుగు వేలు అన్నారు కదా! ఖచ్చితంగా నాలుగు వేలు ఇచ్చారండి. చాలా వరకు చాలా మందికి అదే ఆపద కింద <smacks lips> ఆదుకుంటున్నారు. ఎవరి ఇంట్లో ముసలోళ్ళయిపోయినా, ఏజ్ అయిపోయిన వాళ్ళని కూడా బయటికి గెంటేస్తున్నారండి. ఇవాళ ఆ నాలుగు వేలు రాబట్టే కదండీ ఆళ్ళని కూడా చూస్తున్నారు. ఆ నాలుగు వేలు కోసమనే ఈ ముసలి వాళ్ళని ఆళ్ళని ఆళ్ళని కేర్ టేకర్‌లా చూసుకుంటున్నారు.
అదే జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో మూడు వేల రూపాయలు పెన్షన్ పెడతా పెంచడానికి నాలుగు విడతలు నాలుగు సంవత్సరాలు ఎందుకు పట్టిందంటారు?
చెప్పేదేదో చేసేయాలండి ఎమ్మటే. చేసేదేది సంవత్సరానికి రెండొంద రెండు వేల ఐదు వందలు సంవత్సరానికి రెండు వేల ఐదు వందలు అలా పెంచుకోవడం కాదు. కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీ నెరవేర్చింది. ఒక్కసారిగానే నాలుగు వేలు. సక్సెస్.
మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో విద్యా సంస్థల పరిస్థితి ఎలా ఉంది? అంటే ఇప్పుడు మీరు ఒక తల్లి, ఒకవేళ మీరు ఒక హౌస్ వైఫ్ ఉండుంటే మీ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళి
సార్ నేను హౌస్ వైఫే. మా నేను చదివించుకునేది కూడా గవర్నమెంట్ స్కూల్లోనే. గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ కింద ధీటుగా ఉంటుందండి. చాలా బావుంది ఎడ్యుకేషన్. ప్రైవేట్ స్కూల్ వరకు కూడా ఎళ్ళవసరం లేదు.
అంటే గత
చాలా వరకు ప్రైవేట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్ అని పోరాడుతున్నారు గానీ, గవర్నమెంట్ స్కూల్లే is study చాలా బావుందండి.
అంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఈ విద్యా సంస్థలకు నాడు నేడు అని కార్యక్రమాలు జరపడం, స్కూళ్ళకు రంగులేయడం, అభివృద్ధి చేశామని చెప్పడం, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టామని చెప్పడం జరిగింది. అసలు అప్పుడు ఎలా ఉందా గత ఐదు సంవత్సరాల్లో విద్యా సంస్థలు? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉన్నాయి విద్యా సంస్థలు?
కూటమి ప్రభుత్వం వచ్చాకే స్టడీ అనేది ఇంప్రూవ్‌మెంట్ అయిందండి. అది.
మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే అంటే ఆ యొక్క పుస్తకాల నాణ్యత కానీ యూనిఫామ్ కానీ అంటే ఇప్పుడు
పుస్తకాల నాణ్యత బావుందండి. ఆహ్, మేము లాస్ట్ ఇయర్ బుక్స్ చాలా వరకు కొన్నాం బయటే. చాలా డబ్బులయినియి. ఇంచుమించు వెయ్యి రూపాయలయినియి బయటే. అలాంటిది నారా లోకేష్ గారు చాలా ఇదిగా ఆలోచించి, వాళ్ళు కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారని ఇంచుమించు పన్నెండు టెక్స్ట్ నోట్ బుక్‌ల వరకు ఇచ్చారండి. దానివల్ల మాకు చాలా డబ్బు సేఫ్ అయింది. టెక్స్ట్ ఆహ్, టెక్స్ట్ బుక్‌ల నాణ్యత అలాగే ఉంది. నోట్ బుక్స్‌ల నాణ్యత అలాగే ఉంది. బ్యాగు, షూస్ అన్నీ ఓకే. బట్స్ బట్టలు కూడా బావున్నాయండి.
మేడం గారు, ఇప్పుడు మీలాంటి వాళ్ళకి ఇలాగే భర్త లేని ఆడవాళ్ళు ఉంటారు చాలామంది.
ఉంటారు. ఎవరో వరకెందుకండి, నాకే లేరు.
అయితే మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే ఉచిత గ్యాస్ బండ పథకం, దీపం పథకం ద్వారా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ బండ్లు
అవునండి. సంవత్సరానికి నాలాంటోళ్ళకి అలా కాలం వెళ్ళిపోతుంది కదండీ! సంవత్సరానికి మూడు బండ్లంటే మాకెళ్ళిపోతుందండి.
అసలు
ఎందుకంటే మాకొచ్చే ఆదాయం తక్కువ. ఆ ఆదాయంలో కొంత సేవ్ చేసినట్టేనండి టీడీపీ ప్రభుత్వం.
ఎలా అనిపించింది అసలు ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాల పట్ల?
చాలా సంతోషంగా ఉందండి. అటు పైన నారా చంద్రబాబు నాయుడే గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే గాని, నారా లోహిత్ గా నారా లోకేష్ గారే గాని చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారు.
మీలాంటి గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి కదండి, మరి ఇప్పుడు తీసేశారు. మీలాంటి వాళ్ళు ఏమన్నా వెళ్ళి తెచ్చుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు?
గతంలో రైస్ వ్యాన్‌లుండేయండి. ఆళ్ళు ఏ టయానికి తీసుకొచ్చి పెట్టేవాళ్ళో తెలీదు. పనులకెళ్ళే వాళ్ళకి ఇబ్బంది. ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు రైస్ డిపోలున్నాయి. ఏ టయానికైనా ఎళ్లి తెచ్చుకోవచ్చు. ఉదయం ఆరు నుంచి రాత్రి ఎనిమిది వరకని. నాలాంటి పని చేసే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంది కదండీ. ఆ రైస్ వ్యాన్‌లు ఎప్పుడొస్తాయో తెలీదు.
వీళ్ళు వెళ్ళేలోపు ఆ రేషన్ అయిపోయేది. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఫోన్లు చేసి అలా చాలా ఇబ్బందులు పడేవాళ్ళం అండి. ఇప్పుడే చాలా సేఫ్గా బాగుందండి.
ఇప్పుడు గతంలో వాలంటీర్స్ వచ్చి మీ ప్రతి ఒక్క ఇంటికి తిరిగి సంక్షేమ కార్యక్రమాలు చేసామంటున్నారు.
ఎక్కడ సార్ మాకు వాలంటరీ ఉంది సార్? ఎందుకు వచ్చిన వాలంటీర్లు సార్? మా కాళ్ళ దగ్గరికి ఆవిడ వచ్చి తీసుకొచ్చి ఏమీ ఇవ్వలేదు. వాళ్ళకి జీతాలు వేస్ట్ తప్పించి ఏమీ లేదు. మేము వెళ్ళి ఆవిడ కాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నీ తెచ్చుకునేవాళ్ళం అనమాట. ఆరోగ్యశ్రీ ప్రతి ఒక్క కార్డు కూడా మేము వెళ్ళి ఆవిడ దగ్గర తీసుకొచ్చుకునేవాళ్ళం. ఆవిడ వచ్చి మాకేమి ఇవ్వలేదు సార్.
మేడం గారు, గతంలో ఆరోగ్యశ్రీ ఆగిపోయిందని చాలా చోట్ల మాటలు వినపడినాయి. నిజంగా గత ఐదు సంవత్సరాల్లో ఏమైనా ఆరోగ్యశ్రీ ఆపేశారు?
ఆపేరండి. ఆరోగ్యశ్రీకి అమౌంట్ అనేది నిధులు అనేది విడుదల చేయకపోవడం వల్లనే ఆపేరు ఆపేరు.
కూటమి ప్రభుత్వంలో అయితే మీలాంటి మహిళలు ద చాలా హ్యాపీగా.
చాలా హ్యాపీగా ఉంది.
ఇప్పుడు మీలాంటి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కింద నిరుద్యోగ అంటే వృత్తి పరిశ్రమల కింద మీరు మిషన్ కుట్టుకుంటే మిషను, బండి అంటే బండి అలాంటివి ఇస్తున్నారు కదా, ఆ కార్యక్రమాలు ఎలా అనిపించినాయి అసలు?
అవునండి, ఇస్తున్నారు ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. నాలాంటి పేద మహిళలకు చేదోడు వాదోడుగా ఉంటున్నాయి.
మీ ఎమ్మెల్యే గారి పేరు?
బడేటి రాధాకృష్ణయ్య.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
చాలా బాగుందండి.
సాటి ఆడపిల్లకి కష్టం వస్తే వెంటనే స్పందిస్తున్నారు.
వెంటనే స్పందిస్తారండి.
వందకి ఎన్ని మార్కులు ఇస్తారు కూటమి ప్రభుత్వానికి?
నైంటీ నైన్ ఇస్తానండి నేనైతే.
ఓకే బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే నాన్న. అబ్దుల్ షాన్వాజ్.
ఏం పని చేస్తారు?
నేను ప్రస్తుతానికి చిన్నగా రియల్ ఎస్టేట్ చేస్తున్నాను.
బాబాయ్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది, ఎలా ఉంది పరిపాలన?
ఉమ్. చాలా బాగుంది నాన్న.
అంటే ఇప్పుడు సూపర్ సిక్స్ పేరు మీద పథకాలు అమలు చేస్తున్నారు కదా, ప్రజలందరికీ ఆ పథకాలు అందుతున్నాయా?
ఉమ్, చేస్తున్నారు, అందుతున్నాయి. అందరికి అందకపోతే ఎవరన్నా చెప్పమను, ఎవరు పని మాకు అందట్లేదని ఎవరన్నా చెప్తే మేము దాన్ని సరి చేసుకుంటాం. కానీ ఎక్కడా లేదు అందట్లేదని ఎవరు చెప్పడం.